ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల దృష్ట్యా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు త్రివిధ దళాధిపతులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు మాక్ డ్రిల్తో పాటు విస్తృత తనిఖీలను అధికారులు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అనంతపురం జిల్లాలోని హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలిస్తారు. జూన్ నెల చివరి నాటికి టిడ్కో గృహ నిర్మాణాలను పూర్తి చేయాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. వార్తల వివరాలు. భారత సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో పాకిస్తాన్ దాడులు చేసింది. యుద్ధ విమానాలు, క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లతో పాక్ దాడులకు దిగడంతో భారత రక్షణ వ్యవస్థ ఆ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. జమ్మూ కాశ్మీర్లోని సత్వారీ, సాంబా, ఆర్ఎస్పురా, అర్నియాలపై దాడి చేసింది. అన్ని క్షిపణులను భారత వైమానిక రక్షణ దళాలు అడ్డుకున్నాయని రక్షణ వర్గాలు తెలిపాయి. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్లో కేంద్ర ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. హర్యానా, ఢిల్లీలోనూ భద్రతను కట్టుదిట్టం చేసింది. పోలీసులు, పాలనాధికారుల సెలవులు రద్దు చేసింది. రాజస్థాన్లోని జోధ్పూర్, బికనీర్, కిషన్ఘర్ విమానాశ్రయాలను మూసివేసింది. మరోవైపు పాకిస్తాన్పై భారత్ ప్రతిదాడుల దృష్ట్యా ఢిల్లీలో రక్షణ మంత్రిత్వ శాఖ కార్యాలయంలో త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. మంత్రి ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా భారత రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టడంతో పాకిస్తాన్ డిజిటల్ మాధ్యమాలలో నకిలీ వార్తలను ప్రచారం చేస్తోంది. అవన్నీ ఉద్దేశపూర్వకంగా పాకిస్తాన్ ప్రచారం చేస్తోందని లెఫ్టినెంట్ రాజీవ్ చోప్రా తెలియజేస్తూ,
Indian Armed Forces repelled their strike effectively using air defense system, and there is no loss of life or equipment reported as yet. Indian Armed Forces did counter strikes on major cities of Pakistan to include Lahore and Islamabad. Pakistan is spreading misinformation by information campaign and fake narrative.
Bharat Pakistan దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ సీజన్ను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు బీసీసీఐ ఒక ప్రకటనలో తెలిపింది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన కాల్పుల్లో రాష్ట్రానికి చెందిన వీర జవాను ఎం మురళీనాయక్ అమరులయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన జవాన్ భారత సైన్యంలో పనిచేస్తున్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం వ్యక్తం చేశారు.
భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతల దృష్ట్యా తిరుమలలో భద్రతను పెంచినట్లు అధికారులు తెలిపారు. తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు జిల్లా అధికారులతో తిరుమల సివిఎస్ఓ కార్యాలయంలో ఈరోజు సమావేశమయ్యారు. తిరుమలలో భద్రతా బలగాల తనిఖీలపై ఎస్పీ సమీక్ష నిర్వహించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో మాక్ డ్రిళ్లను నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అనకాపల్లి జిల్లాల్లో పోలీసు అధికారులు విస్తృత తనిఖీలు చేపడుతున్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్ సహా రద్దీగా ఉండే ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఏలూరులో నిర్వహించిన తనిఖీల్లో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పాల్గొని మాట్లాడుతూ,
ఇప్పుడు మనము దేశంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రజలందరినీ అలర్ట్ గా ఉంచడం కోసం ఈ నైట్ యాంటీ సబోటాజ్ చెక్స్ మన జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఈ చెకింగ్స్ లో భాగంగా మన వైటల్ ఇన్స్టిట్యూషన్స్ అయిన railway stations, bus stops, toll plazas ఇట్లాంటి దగ్గర ఏదైనా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు సంచరిస్తున్నారా, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ ఏదైనా క్యారీ చేస్తున్నారా అన్న దృష్టిలో ఈ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రజల్లో కూడా ఒక రకమైన అవేర్నెస్, అలర్ట్నెస్ పెరుగుతుంది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఉరవకొండ మండలంలోని హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టును ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. అలాగే ఛాయాపురంలో ఎన్ఎస్ఎస్ కాలువ పనులను పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటారు. అనంతరం ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగిస్తారని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జూన్ నెల చివరి నాటికి టిడ్కో గృహ నిర్మాణాలను పూర్తి చేయాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. ఏలూరు జిల్లా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో నూజివీడు నియోజకవర్గంలో గృహ నిర్మాణ ప్రగతిపై మంత్రి ఈరోజు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో చేపడుతున్న గృహ నిర్మాణాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని, లక్ష్యాలను నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. అమరావతిలోని ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో గురుకులాల జిల్లా కన్వీనర్ అధికారులు, డీసీఓలు, ప్రధానోపాధ్యాయులకు గురుమిత్ర ఏఐ యాప్, విద్యార్థులకు విద్యా ఆరోగ్యం సంరక్షణపై కార్యశాలను నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ శాఖలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు పురస్కారాలు అందజేసి వారిని మరింత ప్రోత్సహిస్తున్నామని మంత్రి వివరించారు. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యానికి ప్రజల మద్దతు ఉంటుందని శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆయన ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం సోము వీర్రాజు పాత్రికేయులతో మాట్లాడుతూ సైనికులకు ఉత్సాహం, శక్తిని ఇవ్వాలని స్వామివారిని కోరుకున్నట్లు చెప్పారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారిపైనే భారత్ చర్యలు తీసుకుంటుందని ఆయన తెలియజేస్తూ,
ఆపరేషన్ సింధూర అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించారు. రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క సైనికులకి వారికి ఇంకా ఆత్మస్థైర్యాన్ని నింపి పాకిస్తాన్ కనుసన్నల్లో నిద్రపోయే విధంగా ప్రయత్నం చేయాలని ఆ విధంగా స్వామివారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మోడీ గారికి ఇంకా కూడా స్వామివారి యొక్క మనోధైర్యాన్ని ప్రసాదించే విధంగా చేయాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సామాజికవేత్త, భారత జాతీయ కాంగ్రెస్ సీనియర్ నాయకులు గోపాలకృష్ణ గోఖలే జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. 1866 మే 9వ తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా కోట్లక్లో జన్మించిన గోపాలకృష్ణ గోఖలే 1889లో భారత జాతీయ కాంగ్రెస్లో ప్రవేశించారు. అతి తక్కువ కాలంలోనే 1905లో మితవాదులు ప్రాబల్యం వహించిన భారత జాతీయ కాంగ్రెస్లో ప్రముఖ పాత్ర వహించారు. 1902 నుండి 1915 వరకు భారత శాసనమండలి సభ్యులుగా కొనసాగిన గోఖలే 1915 ఫిబ్రవరి 19వ తేదీన ముంబైలో కన్నుమూశారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
నైరుతి రుతుపవనాలు మే 13, 2025 నాటికి దక్షిణ అండమాన్ సముద్రము, ఆగ్నేయ బంగాళాఖాతము మరియు నికోబార్ దీవుల్లోని కొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న 2 రోజుల వరకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా చర్లపల్లి, శ్రీకాకుళం రోడ్ స్టేషన్ల మధ్య 26 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. చర్లపల్లి శ్రీకాకుళం రోడ్ రైలు ఈ నెల 12 నుండి జూన్ 24వ తేదీ వరకు ప్రతి సోమ మంగళవారాల్లో నడుస్తుందని, అలాగే శ్రీకాకుళం రోడ్ చర్లపల్లి మధ్య ఈ నెల 12 నుండి జూన్ 25వ తేదీ వరకు ప్రతి సోమ బుధవారాల్లో ప్రయాణికులకు ప్రత్యేక రైలు అందుబాటులో ఉంటుందని వెల్లడించింది. ఈ రైళ్లు నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరం, దువ్వాడ, విజయనగరం మార్గంలో రాకపోకలు సాగిస్తాయని పేర్కొంది. రాష్ట్రంలో 10వ తరగతి మార్కుల మెమోలను పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు పరీక్షల విభాగం సంచాలకులు కెవి శ్రీనివాసులు రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వారి లాగిన్ ద్వారా షార్ట్ మెమోలను డౌన్లోడ్ చేసి విద్యార్థులకు అందించాలని సూచించారు. మార్కుల జాబితాల్లో ఏమైనా పొరపాట్లు గుర్తిస్తే పరీక్షల విభాగానికి తెలియజేయాలని ఆయన సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల దృష్ట్యా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు త్రివిధ దళాధిపతులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు మాక్ డ్రిల్తో పాటు విస్తృత తనిఖీలను అధికారులు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అనంతపురం జిల్లాలోని హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలిస్తారు. జూన్ నెల చివరి నాటికి టిడ్కో గృహ నిర్మాణాలను పూర్తి చేయాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు.
గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.